తెలుగు చిత్రసీమలో తన నటనతో పేరు తెచ్చుకున్న యువ నటీమణి కావ్య కళ్యాణ్‌రామ్ తాజాగా ఒక స్టైలిష్ లుక్తో సోషల్ మీడియాలో మెరిసిపోతున్నారు. లేత గులాబీ రంగు crop top, high waist denim ధరించిన ఆమె ఈ లుక్లో క్యాజువల్గా ఉన్నప్పటికీ అత్యంతం చిక్గా కనిపిస్తున్నారు. సౌకర్యం, విశ్వాసం కలగలిపిన ఈ స్టైల్ ఆమె యొక్క స్వభావాన్ని ప్రతిబింబిస్తోంది. ఈ నిష్కళంకమైన షాట్లో కావ్య చిరునవ్వుతో పరవశించి కనిపించగా, ఆమె అప్రయత్నమైన భంగిమ ఈ ఫోటోకు ప్రత్యేక ఆకర్షణను తీసుకొచ్చింది. పబ్లిక్కు ఈ ఫోటో నచ్చడంతో కామెంట్స్లో ప్రశంసల వర్షం కురుస్తోంది. కావ్య కళ్యాణ్‌రామ్ సినీ ప్రపంచంలో తన ప్రయాణాన్ని బాలనటిగా ప్రారంభించారు. జూలై ఇరవై పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిన తెలంగాణ రాష్ట్రం కొత్తగూడెంలో జన్మించిన కావ్య స్నేహమంటే ఇదేరా సినిమాతో వెండితెరకు పరిచయమయ్యారు. అనంతరం గంగోత్రి, ఠాగూర్, పాండురంగడు, ఉల్లాసంగా ఉత్సాహంగా వంటి సినిమాల్లో తన ముద్ర వేశారు. ఇటీవలి కాలంలో ఆమె నటించిన మసూదా సినిమా ఆమె కెరియర్కు మైలురాయిగా నిలిచింది. ఈ సినిమాతో కావ్యకు విపరీతమైన ప్రశంసలు లభించాయి. ఆ తర్వాత వచ్చిన బలగం, ఉస్తాద్ వంటి చిత్రాల్లోనూ ఆమె అద్భుత నటనను కనబరిచారు. అక్టోబర్లో విడుదలకు సిద్ధంగా ఉన్న మరో సినిమాతో ఆమె మరోసారి ప్రేక్షకులను ఆకట్టుకోబోతున్నారు. ఒకవేళ ఫ్యాషన్, నటన మరియు ఆత్మవిశ్వాసం కలిసి ఒక వ్యక్తిత్వాన్ని నిర్వచిస్తే అది కావ్య కళ్యాణ్ రామ్దే అనే చెప్పాలి.